నమస్తే అండి. ఈరోజు మనం హౌస్ వైరింగ్ తెలుసుకుందాం. ఈరోజు నేను హౌస్ వైరింగ్ చేసిన. ఇది ఓపెన్ ఫిట్టింగ్. ఇక్కడ మీటర్ బాక్సు మీద మన ఐసోలేటర్ను, mcb బ్రేకర్లు. ఇక ఇక్కడ నుండి ఈ బయట ఇది ఒకటి 8 మోడలర్ బాక్సు. ఇక్కడ ఒక ఫ్యాన్కును ఒకటి లైటింగ్, ఒక ట్యూబ్ లైట్ పెట్టుకుంటే మళ్ళా ఇటు దిక్కు కూడా సేమ్. ఇది 8 మోడల్ బోర్డు. ఇది ఒక ఫ్యాను, ఒకటి ట్యూబ్ లైట్, ఒకటి లైటింగు. ఇటు బయట కోసం కూడా ఒకటి లైటింగ్ ఇచ్చిన. ఇక ఈ రూమ్లో చూసుకుందాం. ఈ రూమ్లో ఇది 6 మోడల్ బోర్డు. ఇక ఈ నుంచి ఒక లైటు, ఒక ఫ్యాన్కి వస్తుంది. ఇక ఇక్కడ కూడా ఇక ఇది 8 మోడలర్. ఇక ఇక్కడ 3 పిన్ సాకెట్ ఫ్రిడ్జ్ కోసం, ఇక్కడ ఒక లైటింగ్ అవసరమైతే. ఇక మళ్ళీ ఈ రూమ్లోకి వెళ్దాం. ఈ రూమ్లో ఇక ఇది 6 మోడలర్ బోర్డు. ఇక్కడ ఒక లైటింగ్, ఈ రూమ్లో కూడా ఒక ఫ్యాను. ఇక ఇది 8 మోడలర్ బోర్డు సేమ్, ఇక్కడ ఒక లైటింగ్ అవసరమైతే. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మొత్తానికైతే ఈ పైపులు ఫిట్టింగ్ చేసిన. ఇక వైరింగ్ గుంజడం అనేది ఉన్నది. వైరింగ్ గుంజిన తర్వాత స్విచ్ బోర్డులు అన్నీ ఫిట్టింగ్ చేసుకుందాం. ఇది మెయిన్ వైర్ 2.5 స్క్వేర్ వైర్ వేసుకున్నాం. 2.5 స్క్వేర్ వైర్ ఇది మెయిన్ బ్రేకర్ల నుంచి ఈ బోర్డుకు వచ్చే వైరు. ఇక ఇది న్యూట్రల్ వైరు. ఈ బోర్డు నుంచి ఆ బోర్డు, ఇప్పుడు ఇది 8 మోడల్ బోర్డు, ఈ నుంచి అక్కడ 6 మోడల్ ఎంత మనం చేసిన చూడు, ఆ మోడల్ వాడికి పోతుంది. ఇవన్నిట్లను ప్యారలల్ చేసుకోవాలి న్యూట్రల్స్ అంతా బోర్డు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక ఇది 3 పిన్ సాకెట్, ఇది స్విచ్ దీనిది, ఇది ఒక ఇండికేటర్, ఇది ఫ్యాన్ది. ఇక ఇది ఒకటి ఈ లైట్కు, ఇది ఒకటి మన ట్యూబ్ లైట్ పెట్టుకుంటే ట్యూబ్ లైట్కు ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు హౌస్ వైరింగ్ అనేది, ఓపెన్ హౌస్ వైరింగ్ అనేది ఇక ఈ స్విచ్ బోర్డులు ఫిట్ చేస్తే కంప్లీట్ అయినట్టే. మనం ఒకసారి చూసుకోవాలి పూర్తిగా అన్నింటినీ ఒకసారి జాయిన్ టేప్ వేసుకుందాం. వైరు ఇక ఇది ఫేసు, ఈ ఫేసు, ఇక ఈ face main face wire 2.5 square wire, breaker నుంచి వచ్చే వైరు. ఇక ఇది ఒకటి ఫిట్టింగ్ మన పాయింట్, లైట్ పాయింట్ ఇచ్చుకున్నాం. ఓకే, ఇప్పుడు మనం ఇది ఫిట్ చేసుకుందాం. ఈ రోజు తోటి కనెక్షన్ ఇద్దాం. ఇప్పుడు మనం ఫస్ట్ పైపులు కొట్టుకున్నాం, తర్వాత వైర్ గుంజుకున్నాం. ఇప్పుడు ఇక స్విచ్ బోర్డులు అన్నీ ఫిట్ చేసుకొని ఇప్పుడు కనెక్షన్ ఇద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు mcb breakers fit చేసిన రెండు వన్ పోలు mcb breakers, రెండు రూమ్లకు రెండు. ఇప్పుడు మనం పోల్ మీద నుంచి వచ్చిన వైర్ ఇది, ఇది పేసు, ఇది న్యూట్రల్. ఇప్పుడు ఈ మీటర్కు ఇచ్చుకుందాం కనెక్షన్. కరెంట్ ఉంది, లైవ్లో పనిచేయవలసి ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా వేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పోల్ నుంచి వచ్చే వైరు మీటర్కు కనెక్షన్ ఇచ్చినాం. ఇది ఒకసారి ఆన్ చేద్దాం. ప్రతి రూమ్ తిరిగి అన్నీ పనిచేస్తున్నాయి అనేది చూద్దాం. ఇప్పుడు ఇక్కడ నుండి ఈ బాక్స్ను పరిశీలిద్దాం. ఇప్పుడు వీళ్ళకి సప్లై వచ్చిందా లేదా చూద్దాం. ఇది ఆల్రెడీ ఇండికేటర్ వెలుగుతుంది, అంటే సప్లై వచ్చింది. ఇక ఇది వేసుడితోటే, ఇక ఇది వేసిన అక్కడ బుగ్గ కూడా వెలిగింది. ఓకే, ఇది సప్లై వస్తుంది. ఇప్పుడు మరి ఇటుపక్క రూముకు చూద్దాం. ఇగో ఇది కూడా ఓకే, సక్సెస్. దరిదాపులా నేను చేసినటువంటి హౌస్ వైరింగ్లో ప్రతిదీ దరిదాపులా ఎలాంటి రిమార్క్ లేకుండా అన్నీ సక్సెస్ అయినాయి. ఓసారి సప్లై అనేది కరెక్ట్ ఇవ్వకుంటే మొత్తం సర్క్యూట్ అవుతుంది, బ్రేకర్ కొట్టేస్తుంది. ఇక ఈ రూమ్లో ఇది, ఇప్పుడు ఈ రూమ్లో ఈ బాక్స్ చూద్దాం. ఇది ఎయిట్ మోడలరు. ఇగో ఇది కూడా ఓకే. ఇక స్విచ్ బంద్ చేద్దాం, బంద్ అయింది. ఇక ఓకే, ఇది ఫ్యాన్ది, ఫ్యాను ఇంకా ఫిట్ చేయలేదు. ఫ్యాన్ తెచ్చుకున్న తర్వాత ఫిట్ చేద్దాం. ఇది 3 పిన్ సాకెట్, ఈ స్విచ్ దీనిది, ఇది లైట్, ఇది దీని స్విచ్ ఇది. ఓకేనా? ఇంకా ఇది వేస్తేనే వెలుగుతుంది. ఓకే, ఇండికేటర్ వెలిగింది. ఓకే కదా, రూమ్ మొత్తం ఎట్లుంది? ఆవు గంగన్న, ఎట్లుంది?
ఓకే.
సూపరా? చెప్పు, ఎట్లుంది? మంచిగా అయిందా? మంచిగా ఉందా అన్ని బోర్డులు?
సూపర్ ఉంది.
ఇటు చూడు ఒకసారి, ఎట్లుంది connection, house wiring?
Super ఉంది.
ఓకే కదా? మొత్తం ఇప్పుడే చూసుకో, మొత్తం ఏడ రిమార్క్ వచ్చినా ఖచ్చితంగా నేను ఫోన్ చేయరు, ఏడ చిన్న మిస్టేక్ ఉన్నా నేను వచ్చి చేస్తా.
ఓకే.
ఓకేనా?
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మా హౌస్ వైరింగ్. మీకు house wiring చేయాలంటే మమ్మల్ని సంప్రదించండి.